మనస్సుని స్వాధీనం చేసుకోవడం ఎలాగా అని ప్రశ్నించారు ఒక ఆయన.
ఆ!
అప్పుడు మహర్షి అన్నారు, దొంగ తనకి తానే పట్టుబడతాడా?
హ్మ్.
తానే దొంగ దొరుకుతాడా ఎప్పటికైనా?
హ్మ్. హ్మ్. దొరకడు.
కాబట్టి మనస్సే దొంగ, తనకి తాను చిక్కుతుందా?
హ్మ్. హ్మ్.
మనస్సు తానే తన్ను వెతికి ఎప్పుడూ పట్టుకోదు, పట్టుకుంటున్న వాడిలాగా నటిస్తుంది.
హ్మ్. హ్మ్.
దొంగే పోలీస్ అయితే దొంగని పట్టుకుంటున్న వాటిలాగా నటిస్తాడే గాని నేనే దొంగనండి అని దొరుకుతాడా?
హుహు. హ్మ్.
దొరకడు కదా. ఇప్పుడు ఈ మనస్సే దొంగ.
హ్మ్. హ్మ్.
ఈ దొంగ తనకి తానుగా దొరుకుతుందా? దొరకదు.
దొరకదు.
సాధనల పేరుతో ఇంత సాధనలు అంత సాధనలు చేస్తున్నాను అన్నట్లుగా నటిస్తుంది.
ఆ!
సత్యాన్ని గణించక నీవు అసత్యమైన మనస్సునే పట్టి వేలాడుతున్నావు. అసలు సత్యమేమిటి అని ఎప్పుడు అనుకోవడం లేదు. ఈ మనస్సు చెప్తున్నదే సత్యం అనుకుంటున్నావు.
ఆ! అలా చెయి, ఇలా చెయి అంట.
ఆ చెప్తుంటే చేసేస్తున్నాను, నేనెంతో భక్తున్నా, అదే మళ్ళీ ఆ నేను చేసేస్తున్నాను అంటూ నటిస్తున్నది అదే.
ఆ! ఆ!
చేసేస్తున్నాను అన్నట్టు జపాలు ధ్యానాలు చేసేస్తూ చేసేస్తూ మళ్ళీ వాటిని వదిలేసి మళ్ళీ తన పాత మార్గంలోకి వెళ్ళిపోతుంది.
ఆ! ఆ!
మనసును జయించాలి అంటావు, చేసేస్తున్నానని నటించింది అదే కదా, మళ్ళీ విషయాల్లో దొర్లుతుంది అదే.
ఆ! ఆ! హ్మ్.
నేను అలా అనుకోవడం లేదు. మనస్సు విషయాల్లో దొర్లుతోంది, నేను ధ్యానం చేస్తున్నాను అన్నట్లు నటిస్తుంది.
ఆ!
తన్ను తానే రెండుగా చేసుకుని ఒకటేమో విషయాల్లో వ్యవహారాలు చేసేది, ఒకటేమో ధ్యానం చేసేదిగా నీకు మాయ చేసేస్తుంది.
ఆ! ఆ! యాయ్ ఆ! ఆ!
ధ్యానం చేసేది మనసే, జపాలు చేసేది మనసే,
ఆ! విషయాలు పక్కన పెట్టేదది.
విషయాలు విషయాల్లో దొర్లేది మనసే.
ఆ!
మరి ఆ మనస్సుని నువ్వు ఎలాగా పట్టుకోగలుగుతావు? అది దొరకదుగా.
ఆ!
దొరకడానికి కోలుకునేసేది మహాజ్ఞానిలాగా వేదాంతాలు చెప్తూ ఉంటుంది, జపాలు ధ్యానాలు చేసేస్తుంటుంది.
ఆ! ఆ!
నువ్వు కొంచెం మరిచావా మళ్ళీ జగత్తులో తిరిగేస్తుంది.
అది వెళ్ళిపోతుంది. ఆ!
మరి ఎలా దొరుకుతుంది నీకు అది?
ఆ!
అసలు ఈ జపధ్యానాలు చేసే నేనెవరు, ఈ లోకంలో తిరిగే నేనెవరు
ఆ! ఆ!
అని నిన్ను నువ్వు ఎప్పుడైనా ప్రశ్నించుకు చూసావా?
హ్మ్. లేదు.
ఈ సత్యాన్ని గణించక నువ్వు అసత్యమైన మనస్సును పట్టుకుని వేలాడుతున్నావు.
హ్మ్.
అదేమిటో కనుక్కోవాలి అని ప్రయత్నం కూడా చేస్తావు. మనస్సు అంటే ఏమిటో కనుక్కోవాలి, మనోమూలాన్ని తెలుసుకోవాలంటూ ప్రయత్నం చేస్తుంది కూడా మనసే.
హ్మ్. హ్మ్. హ్మ్.
ప్రయత్నం చేస్తావు. ఇంతకీ చూడు, నీ నిద్రలో ఈ మనస్సుందా?
హుహు.
అప్పుడు లేదు కదా, కానీ ఇప్పుడుంది.
హ్మ్. హ్మ్.
అంటే అది శాశ్వతమైందని కాదు అని అర్థం. ఒకప్పుడుండి ఒకప్పుడు లేకుండా పోయేదేది శాశ్వతం కాదు కదా.
హ్మ్.
నిద్రలో మనసు లేకపోవడం నీకు తెలుసు, ఏ ఆలోచనలు లేని నిర్మలత్వం నీకు తెలుసు.
హ్మ్. హ్మ్.
మెలకువలోకి వచ్చేసరికి అనేక ఆలోచనలతో అయోమయంలో దొర్లుతూ ఉండడం నీకు తెలుసు,
ఆ! ఆ!
అవునా?
అవును.
దేనివల్ల ఇలా జరుగుతోంది? నిద్రలో మనస్సు లేదు, పరమశాంతి.
ఆ!
మెలకువలో మనసు వచ్చింది, పరమ అశాంతి.
ఆ!
కాసేపు ఉండే అల్లకల్లోలంగా తిరిగి తిరిగి మళ్ళీ పోతోంది.
ఆ!
అదే నేను అనుకుని దాన్ని నమ్ముతున్నావు నువ్వు.
హ్మ్.
అందుచేత నిద్రలో లేకుండా పోయి మెలకువలో వచ్చి అనేక అనేక వ్యవహారాలు చేస్తున్న దాని వలే సంచరిస్తున్నటువంటి ఇది శాశ్వతం కాదు అని తెలుసుకో.
హ్మ్. హ్మ్.
అంటే ఏం శాశ్వతం కాదు? ఇప్పటి నా నేను నా వ్యవహారము అంటే ఇది ఎంత మనోవ్యవహారం, అదే నేను అనుకుని చేస్తున్నాను.
ఆ!
లేచి వచ్చిన నేనే కదమ్మా మనసు,
అవును. అవును.
లేచి వచ్చిన నేనే మనస్సు.
అవును.
దాంతో నేను నాది నేను నాది అంటూ వ్యవహారాలు చేస్తున్నాను.
చేస్తున్నా.
లేచి వచ్చిన నేనే అసత్యం.
ఆ!
ఎందుకంటే ఇది నిద్రలో లేకుండా పోతుంది.
ఆ!
ఒక ఆనంద స్థితిని అనుభవిస్తున్నది సత్యం, అది నేను.
ఆహా!
మెలకువచ్చేసరికి అనేక అనేకాలుగా వ్యవహరిస్తున్నది మనస్సు.
ఆ!
అది కాసేపు ఉండి మళ్ళీ పోతోంది. అది ఉన్నా అది లేకపోయినా ఉన్న సత్యమని నువ్వు గ్రహించక అది వస్తే నేను వచ్చానని, అది ఏడిస్తే నేను ఏడ్చానని, అది తిరుగుతుంటే నేను తిరిగానని, అది జపం చేస్తుంటే నేను జపం చేశానని భ్రమిస్తున్నావు.
ఆ!
అది సత్యం కాదు. కాసేపు వచ్చి ఏవేవో చేస్తుంది, అదే సత్యమైతే ఉండాలి కదా. నిద్ర వచ్చేసరికి పోతుందిగా.
ఆ!
ఇలాగ ఆలోచించిన ఈ లేచి వచ్చిన నేను శుద్ధ అబద్ధం అని తెలుసుకో.
హ్మ్.
మనస్సును నువ్వు కనుక్కోగలవా? నువ్వు మనస్సు నువ్వు కాదు. నిన్ను నువ్వు మనస్సు అనుకొని దాన్ని ఎలాగ వశం చేసుకుంటావు? మరి లేచి వచ్చింది నేనే అంటున్నావు కదా, మరి దాన్ని ఎలా కనుక్కుంటావు?
అవును. ఆ!
వశం చేసుకుంటావు అని ఎలా వశం చేసుకోమంటారని నన్ను అడుగుతున్నావు.
ఆ!
అది అక్కడే ఉన్నదే, దాన్ని నీవు నిరోధించలేవు.
ఆ!
కానీ అది లేదుగా.
ఆ!
కాబట్టి శోధించి తెలుసుకో, అది నిత్యమో అది సత్యమో అది ఉందో లేదో ఒక్కసారి పరిశీలించు. అసలు ఈ సాధనలు చేసేవాడెవడు, లేకపోతే ఈ వ్యవహారాలు చేసేవాడెవడు?
హ్మ్.
వీడు నేనంటున్నావు, ఈ నేను నిద్రలో లేదు కదా.
హ్మ్. హ్మ్.
మరి ఆ నిద్రలో లేకుండా పోయిన వాడెవడు? ఈ మెలకువలోకి వచ్చి నేను నేనంటూ మేను పట్టుకు తిరుగుతూ కష్టసుఖాది అనుభవాలను అనుభవిస్తూ ఉన్న ఈ నేనెవరు అని ప్రశ్నించు.
హ్మ్.
ప్రశ్నించినప్పుడు ఆ నేనది కేవలం తలంపే గనక, ఇప్పుడేమో ఆ నేనే నేననుకుని దాంతో కలిసిపోయి మళ్ళీ మనసు ఆలోచనలు చేస్తుంటే దాన్నే మనసు అనుకుంటూ మనసును మళ్ళీ జయించాలనుకుంటున్నావు.
హ్మ్.
కాబట్టి ఈ నేనెవరు సాధనలు చేసే, లేకపోతే ఈ ఆలోచనలు ఎవరికి కలుగుతున్నాయి, నాకు నేనెవరు అని ప్రశ్నించి చూస్తే నేనన్న తొలి తలంపు రూపమైన అహంభావనతో సహా ఇవన్నీ లేకుండా పోతాయి.
హ్మ్. ఎవరు?
ఇది అసత్యం కదా.
అవును.
ఇప్పుడు తెలిసిందా మీకు ఇది అసత్యమని?
అది తెలిసింది. ఆ! అయ్యో!
బాగా బాగా భలే తెలిసిపోయింది. కానీ మరి ఆ అసత్యంతో ఎందుకు కలిసిపోతున్నావు?
ఆ!
లేచి వచ్చేసరికి కలిసిపోతున్నానని తెలుస్తుందా?
ఆ!
మరి కలిసిపోతే ఇంక నీకు వేదాంతం ఎందుకు, నీకు నాకును?
అవును.
తెలుసుకుని నిలు, అప్పుడు విన్నది నీకు ఉపయోగపడుతుంది.
అంతే. హ్మ్. ఆ నేను ఎవరు అనేసరికల్లా అక్కడ ఖాళీ అవుతోంది.
అక్కడ నిలబడడం మానేసి మళ్ళీ దాన్ని వెనకాల పోతున్నావు, ఇది తెలుసుకోవట్లేదు మళ్ళీ.
హ్మ్. అదే మరి.
అది తెలుస్తోంది, ఇది తెలియడంలా, ఇదే మాయ.
హ్మ్.
తెలిస్తే లాభం ఏమిటి? అందుచేత కాబట్టి అది అక్కడుంది, దాన్ని ఎలాగా వశపరుచుకోవాలని అడుగుతున్నావు.
హ్మ్.
అది అక్కడ ఉన్నదే, దాన్ని నువ్వు నిరోధించలేవు.
హ్మ్.
అది కానీ అది లేనిదే, నిద్రలో లేదుగా మరి, ఇప్పుడు వచ్చింది.
లేదు. హ్మ్.
దాన్ని పరిశీలించి చూడు.
హ్మ్.
కళ్ళ కోసం వెతకడం వృధా, లేని దాని కోసం, సత్యం కాని దాని కోసం వెతకడం నిజంగా వృధా.
హ్మ్.
అందువల్ల నిజాన్ని, నీ ఆత్మని వెతుకు. అంటే మనస్సు మీద అధికారానికి అదే మార్గం.
హ్మ్.
ఉన్న సత్యం ఒక్కటే. ఇది ఎవరా అని ప్రశ్నించి చూసి నిలవడం ఒక్కటే మనస్సుని జయించడానికి మార్గం. ఎందుకంటే జయించడానికి అక్కడ మనస్సే లేదు.
హ్మ్.
ప్రశ్నించి నిలిస్తే ఈ మనస్సు అనేది లేనే లేదని తెలుస్తుంది.
హ్మ్.
అదే సత్య జ్ఞానము, అదే మన స్వరూపము, అది ఒక్కటే అన్నారు భగవాన్.
హ్మ్.
అప్పుడు ఆ పృచ్ఛకుడు అంటున్నాడు, ఆ ఏకైక సత్య స్వరూపం ఏమిటి అని అడిగాడు.
హ్మ్.
ఇప్పుడు భగవాను ఉన్నదేదో అదే,
హ్మ్.
అనేకం ఎన్ని అన్ని ఉన్నా కూడా అవి ఉట్టి ఉట్టి బాండారాలే, ఊరికి అలా ఉన్నట్టు కనపడుతూ ఉంటాయి అంతే. అనేక అనేకముగా నానాత్వము తో తోచడం ఆ ఉన్న సద్వస్తువు యొక్క స్వభావం కాదు.
హ్మ్.
ఎలాగంటే కాగితం పైన ఉన్న అక్షరాలను చదువుతాము, కానీ దానికి ఆధారమైన కాగితాన్ని మనం గమనిస్తామా?
హ్మ్. హుహు.
గమనించాం. అలాగే మనః కల్పితాలను పట్టుకు తిరుగుతావే తప్ప
హ్మ్. ఈ ఆధారం ఏంటి? హ్మ్.
దాన్ని వదిలేసి దాని వెంట తిరుగుతూ ఆధారాన్ని
హ్మ్.
మర్చిపోతున్నాం. తప్పెవరిది?
హ్మ్.
ఏది ఉంటే మనసు ఉండగలుగుతోందో దాన్ని మర్చిపోయావు.
ఆ! ఆ!
మనసు యొక్క నానాత్వాల్లో పడి తిరుగుతున్నావు.
హ్మ్.
పైగా అన్నిటికీ ఆధారమైన పరమాత్మని తెలుసుకోవాలి అంటావు.
హ్మ్.
ఇంతకు ముందు ఒకసారి చెప్పుకున్నాం కదా, బంగారపు నగ తనకు ఆధారమైన బంగారముని తెలుసుకోవాలి అని ప్రయత్నం చేస్తుంది, ఎక్కడ దొరుకుతుందా అని, దొరికితే దానికి మొక్కుదామని.
హ్మ్. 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 హ్మ్.
అలా ఉంది ఇది,
హ్మ్.
అవునా?
అవును.
ఎందుకంటే ఉన్నదేదో ఆ సద్వస్తువు అలాగే ఉంది, మిగతా మిగతావన్నీ ఉట్టి ఊహలే, కల్పితాలే.
హ్మ్.
ఆ ఏకమై ఉండడమే ఆ ఉన్న సద్వస్తువు యొక్క స్వభావం, నానాత్వం దాని స్వభావం కాదు. ఎలాగంటే కాగితం మీద ఉన్నటువంటి అక్షరాలను చదువుతావే గాని దానికి ఆధారం కాగితాన్ని గమనించవు.
హ్మ్.
అలాగే మనస్సు కల్పితాలనే పట్టుకు తిరుగుతూ ఉంటావే తప్ప దానికి ఆధారమైన శాశ్వతమైన సద్వస్తువుని నువ్వు వదిలేస్తున్నావు.
మన హ్మ్.
ఇప్పుడు తప్పెవరిది
హ్మ్.
అన్నారు భగవాన్.
హ్మ్.
ఇప్పుడు మళ్ళీ ప్రశ్నకుడు పృచ్ఛకుడు అంటున్నాడు, ఆత్మ పరిమితమా స్వామి
హ్మ్.
అని అడిగాడు.
హ్మ్.
అంటే మహర్షి అంటే ఆత్మ అంటే ఏమిటి నీ ఉద్దేశం?
హ్మ్.
ఆత్మ అంటే దేన్ని నువ్వు ఆత్మ అనుకుంటున్నావు అన్నారు.
హ్మ్. హ్మ్.
అంటే భగవాన్ జీవాత్మే కదండి ఆత్మ అంటేను అన్నాడు.
హ్మ్.
ఇప్పుడు భగవాన్ అన్నారు, జీవాత్మ అంటే
హ్మ్.
జీవాత్మ ఆత్మ అవి రెండు వేరు వేరా ఒకటేనా
హ్మ్.
అన్నారు భగవాన్.
హ్మ్.
జాగ్రత్తగా విను, క్రొత్తవి ఎప్పుడూ నశించేవే, సృష్టింపబడేది ఏదైనా నశించేదే.
హ్మ్. హ్మ్.
బాహిరంగా ఉన్నది పుట్టనూ లేదు, చావనూ లేదు. మనం ఆభాసాలని నిజాలు అనుకుంటున్నాం.
హ్మ్.
ఏది ఉన్నదో దాని వల్ల ఉండగలుగుతున్న వాటిని నిజాలు అనుకుని భ్రమలో తిరుగుతున్నాం.
హ్మ్.
ఇవన్నీ ఉండడానికి ఆధారమైన దానిని ఏమాత్రము మనం పరిశీలించడం లేదు, గ్రహించడం లేదు.
హ్మ్. అవును.
కాబట్టి కల్పనలకి దానిలోనే వికల్పంగా ఉంది.
హ్మ్.
కొత్తగా అగుపించేది ఏమిటిది? ఏదో ఒక తలంపు, ఒక భావన వచ్చింది, ఇదేమిటి, ఎక్కడి నుంచి వచ్చింది, దేనివల్ల అని గనక నువ్వు కనుక్కోకపోతే అన్ని ఆభాసాలకి ముఖ్యాధారమైన దానికి మినహాయింపులు ఏవి పెట్టుకోకుండా శరణాగతి చెందితే ఎన్నైనా రాని, ఎన్ని తలంపులైనా రాని, ఈ శరీరానికి ఎన్ని బాధలైనా రాని, మనసుకి ఎన్ని వ్యధలైనా కలగని, ఎన్ని సుఖాలు భోగాలు సంతోషాలైనా రాని, అవి అన్నీ వచ్చే పోతున్నాయి.
హ్మ్. ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ ఇవి అన్నీ వచ్చి పోవడానికి ఆధారంగా ఉన్న పరమసత్యం రావడం లేదు, పోవడం లేదు.
హ్మ్.
అదేదో స్థిరమై కదలక మెదలక మారని ఒక గొప్ప సద్వస్తువునందు కదిలే మారే అనేక రకరకాల నానాత్వ భావాలతో కదులుతూ తోచుతున్నదంతా తొలగిపోయేదే.
హ్మ్.
ఇదేది సత్యం కాదు.
హ్మ్.
దీనికి ఆధారమైన స్థిరమైన రాకపోకలు లేని దాని నుంచే ఈ రాకపోకలు కలిగినవి వచ్చిపోయేవన్నీ ఉన్నట్లు కనిపిస్తున్నాయి.
అది.
మనకి ఉన్నట్లు కనిపించే వాటి భ్రమలో ఉన్నామే గాని దీని మూలమైన రాకపోకలు పోకలు లేని సద్వస్తువు ఏదో నువ్వు గ్రహించడం లేదు.
హ్మ్.
ఈ భ్రమలోనే తిరిగిపోతున్నావు. కాబట్టి ఈ ఆభాసలకన్నిటికీ ముఖ్యాధారమైన దానిని ఏ మినహాయింపులు పెట్టుకోకుండా ఆ సద్వస్తువుకే శరణాగతి చెందు. అప్పుడు మిగిలి ఉండేది సద్వస్తువే.
హ్మ్.
అప్పుడు ఆయన మళ్ళీ ప్రశ్నిస్తున్నారు, మరణం తర్వాత ఏమవుతుంది స్వామి?
హ్మ్.
అన్నారు, బతికి ఉన్న ఇప్పటి సంగతి చూసుకో,
హ్మ్.
భవిష్యత్తు గురించి భవిష్యత్తు సంగతి భవిష్యత్తు చూసుకుంటుందిలే,
హ్మ్.
దాన్ని గురించి నువ్వేమీ బెంగలు పడక్కర్లేదు. చచ్చిపోయాక ఏమవుతాను అన్నదానికి నువ్వు బెంగ పడకు, ఇప్పుడు నువ్వెవరో చూసుకో.
హ్మ్.
సృష్టికి పూర్వం ఉన్న స్థితి, సృష్టి క్రమాన్ని శృతులు చెప్పనే చెప్పాయి. నీకు వర్తమానం అర్థం కావాలి అని అర్థం. ఇప్పుడు సృష్టికి పూర్వం ఉన్న దాన్ని తెలుసుకోవాల్సిన అవసరం ఏమిటి కదా?
హ్మ్. హ్మ్.
తర్వాత రేపు రాబోయే దాన్ని తెలుసుకోవడం వల్ల నీకు వచ్చేది ఏముంది?
అవును.
ఇప్పుడు నువ్వు ఉంటేనే కదా అవన్నీను గతాలు భవిష్యత్తులును.
అవును.
కాబట్టి వర్తమానమే సత్యము.
ఆ!
ఇప్పుడు నువ్వు ఉన్నావు, ఇదే సత్యం.
అవును.
మిగతా వాటి యొక్క అన్నీ కూడా అసత్యాలు. వాటిని తెలుసుకోవడం వల్ల ఏ ప్రయోజనం లేదు. తెలుసుకోవడానికైనా నువ్వు ఉన్నావు, అదే అదే సత్యం.
అది ఉంటేనే. ఆ!
కాబట్టి వాటి విషయంలో సృష్టికి పూర్వం ఉన్న స్థితిని, సృష్టి క్రమాన్ని శృతులలో వివరించారు.
ఆ!
నీకు వర్తమానం అర్థం కావాలి అని అలా వర్ణించారు.
ఆ! ఆ!
నువ్వేమో పుట్టినాను అంటావు, అవునా?
అవును.
కనుక అవి అవునట్లే అంటూ నిన్ను సృష్టించింది దేవుడు అని చెప్తాయి.
ఆ! ఆ!
నేను పుట్టాను అంటావు, అవునవును నువ్వు పుట్టావు గాని నిన్ను పుట్టించిన వాడు దేవుడు అంటే,
ఆ! ఆ!
అవునా కదా?
అవును.
అంటే దేవుడు అంటే ఎవరన్నమాట?
హ్మ్. హ్మ్.
నేను అన్న తలంపు పుట్టడానికి ఆధారమైన వాడు.
అది.
అతడిలో నుంచే నువ్వు పుట్టావు. అవునవును నువ్వు పుట్టావు, నువ్వు పుట్టడానికి దేవుడు ఆధారం అన్నాయి శృతులు.
అవును. ఆ!
అంటే దేవుడు ఎక్కడో ఉన్నాడు, అక్కడి నుండి సృష్టి చేశాడు, అందుకు నేను పుట్టాను అనుకుంటున్నావు నువ్వు.
ఆ! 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 ఆ!
కానీ నిద్రలో నీకు దైవము మరి ఏది కనిపించడం లేదు కదా.
ఆ!
నీవు దైవము ఉన్నాడు, ఆయన నన్ను సృష్టించాడు అని దైవము నిజమే అయితే మరి నిద్రలో కూడా అతడు నీకెందుకు తెలియడు?
అని పుట్టించాడు. ఆ!
నువ్వేమో ఎప్పుడూ ఉన్నావు కదా.
ఆ!
ఇప్పుడు ఉన్న నువ్వే నిద్రలోనూ ఉన్నావు.
అవును.
ఆ నిద్రలోని వానికి నీవు ఇప్పుడు వేరు కాదు. నిద్రలో ఉన్న నువ్వే ఇప్పుడు ఉన్నావు. నిద్రలో వాడికంటే ఇప్పుడున్న నువ్వు వేరు కాదు.
హ్మ్.
అటువంటప్పుడు మరి రెండు అవస్థల్లోనూ నీ భావాల్లోనూ అనుభవాల్లోనూ ఎందుకు భేదాలు ఉండాలి?
హ్మ్. హ్మ్.
నిద్రలో ఏమీ లేకుండా సుఖంగా ఆనందంగా ఉన్నావు కదా, ఆ ఉన్నదే నువ్వే.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మెలకువలో అనేక అనేక వ్యధల్లో ఉన్నది నువ్వే.
హ్మ్.
ఇప్పుడు అలా ఎందుకున్నావు, ఇప్పుడు ఇలా ఎందుకున్నావు?
హ్మ్.
అని ఎప్పుడైనా ఆలోచించావా?
లేదు.
కాబట్టి నిద్రిస్తున్నప్పుడు నీ పుట్టుకను గురించి ఎవరినైనా ఏమన్నా అడిగావా? నేను ఎలా పుట్టాను, ఎందుకు పుట్టాను, నన్ను ఎవరు పుట్టించారని ఎవరినన్నా అడిగావా?
హ్మ్. హ్మ్.
మరణం తర్వాత ఎక్కడ పోతానండి అని నిద్రలో ఎవరినైనా ప్రశ్నించావా?
హ్మ్.
ఇదిగో ఈ జాగ్రత్త అవస్థలో ఇప్పుడు కదూ ఇవన్నీ ఆలోచిస్తున్నావు.
హ్మ్.
అప్పుడు ఏ ప్రశ్న లేకుండా ఆనందంగా ఉన్నావు కదా, ఇప్పుడు ఈ ప్రశ్నలతో ఎందుకు సతమతమవుతావు?
ఆ!
పుట్టినవాడే పుట్టుక, దాని వివా నివారణము, దాని కారణము, చివరికి దాని ఫలితము, వీటన్నిటినీ ఆ పుట్టినవాడెవడో వాడు చూసుకుంటాళ్లే, నీకెందుకు?
ఆ!
అర్థమైందా మీకు?
అయ్యో! అర్థమైంది.
ఏమర్థమైంది?
అవును. ఇప్ ఇప్పుడు ఇప్పుడు పుట్టిన దాని గురించి, ఉన్నదాని గురించి ఆలోచన ఆలోచన నీకు పుట్టని దాని గురించి చూసుకో నువ్వు. ఇప్ హ్మ్.
అదంతా అయిపోయిందండి. అంచేత నిద్రలోనేమో అదు ఏ ప్రశ్న లేకుండా సుఖంగా ఆనందంగా ఉన్నది నువ్వే, నిద్ర కూడా నీదే.
లేవు. ఆ! ఉన్నాను. అవును. హ్మ్.
మెలకు వచ్చేసరికి దుఃఖంగా ఉన్నది నువ్వే.
ఆ!
మరి నువ్వు అప్పుడు సుఖంగాను ఇప్పుడు దుఃఖంగాను ఎందుకున్నావు?
ఆ!
ఈ పుట్టిన నేనెవ్వరు అని చూసుకోకపోవడం వల్ల.
అది వల్ల. అవును.
అవునా?
అవును.
ఒకవేళ పుట్టిన నేనే నిజమైతే దాన్ని అడుగుదాం, దాన్ని అడగమను.
ఆ! ఆ! ఆ!
నా పుట్టుకేమిటి, నా మృత్యువు తర్వాత నేను ఏమవుతాను అని, చివరికి దాని ఫలితం ఏమిటి అని ఆ పుట్టిన దానిని అడగమను.
హ్మ్. అడుగు. ఆ!
మరి పుట్టిన దాన్ని ఎలా పుట్టింది మరి నేనే అంటున్నావు కదా, నిన్ను నువ్వే అడగాలి.
అవును. అవును.
మరి నువ్వు పుట్టావా?
ఆ! ఆ! లేదు.
మరి ఏం పుట్టింది?
నేను పుట్ నేనొచ్చిందంతే.
నేను అన్న ఒక తలంపు పుట్టి.
తలం.
ఆ తలంపును అడుగు, నువ్వెవరివి అని దాన్ని అడుగు, అది లేకుండా పోతుంది.
వచ్చింది, అశాంతి కలిగింది. అది. హ్మ్.
అడుగు చూడు, అది అది పుట్టిందేమో నేను పుట్టానంటుంది అది.
హ్మ్. హ్మ్.
ఏయ్ నువ్వెవరివి అని అడిగి చూడు,
హ్మ్. అవును.
అది లేకుండా పోతుంది.
హ్మ్.
అయినా ఇంతకీను పుట్టుక దేనికి?
హ్మ్.
అహంభావానికా దేహానికా? ఆ నేను ఆ నేను ఆ నేను దేహానికి సమమా భిన్నమా?
అహంభావానికి పుట్టాను. ఆ!
అహంభావన కదా పుట్టింది.
అవును.
కాబట్టి అహంభావన ఎలా కలిగింది నాకు?
హ్మ్.
నీ స్వభావం అది, మరి ఏదైనానా?
హ్మ్. హ్మ్.
ఇవన్నీ నిన్ను నువ్వు ప్రశ్నించి చూడాలి.
అది.
అంటే పుచ్చకుడు అన్నాడు, ఇవన్నీ నేను ఎవరిని అడగాలి అన్నాడు.
హ్మ్.
ఇప్పుడు మహర్షి అన్నారు, అదే ఉన్నదే అది,
హ్మ్.
దానికి అంతమంటూ ఉండదు,
హ్మ్.
అది ఎప్పుడు అలాగే ఉంది.
హ్మ్.
ఈ నేను అన్న తలంపు పుట్టేసరికి అనేకత్వం అలా తోచి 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 మళ్ళీ ఆ తలంపు పోయేసరికి అన్ని పోతూ ఉంటాయి.
హ్మ్. హ్మ్.
కానీ ఆ సద్వస్తువు ఎప్పుడు ఆది అంతా లేకుండా అలాగే ఉంది.
హ్మ్.
అయితే కాబట్టి ప్రశ్నించడమే మానేనా అన్నాడు ఆయన.
హ్మ్. హ్మ్.
మహర్షి అన్నారు, మోహాన్ని తరింపచేసే తరించితే సంశయాలు బాధించవు. ఎవరికిది? నేను అన్న మోహాన్ని వదిలేస్తే ఇక సంశయాలే ఉండవు.
హ్మ్. ఏ హ్మ్.
అందుకే ఏది వచ్చినా ఎవరికి ఇది అని ప్రశ్నించు, నాకు అని నువ్వే సమాధానం చెప్పుకుంటావు.
హ్మ్.
నేనెవరా అని ప్రశ్నించి నిలువు, అప్పటికి అన్ని ప్రశ్నలు నశించిపోతాయి.
హ్మ్.
అప్పుడు చిక్కుడు అన్నాడు, తమ ప్రవచనం విచారాన్నే మానుకోమన్నట్లుగా ఉంది. ఇంక విచారణే మానేయమంటున్నారు, ఇంక విచారణ చేసేవాళ్ళు లేకుండా పోతున్నారు కదా మరి.
హ్మ్. హ్మ్. అవును. <chuckles>
అంటే భగవాన్ అన్నారు, ఆత్మ విచారము నిలిచిపోతే నీకు లోక విచారం మొదలవుతుంది,
హ్మ్.
అందుకే విచారణ చేయమంటూ ఉంటా
అది.
అన్నారు. అప్పుడు హాల్లో వాళ్ళందరూ నవ్వారు. కాబట్టి నేను ఏది వచ్చినా ఎవరికి నాకు నేనెవరు అని స్థిరంగా నిలిచి ఉండడానికి ప్రయత్నం చేస్తూ పోతే సంశయాలన్నీ తొలగిపోతాయి.
హ్మ్.
అంటే ఇంక విచారణే మానేయమంటారా అన్నాడు.
హ్మ్.
విచారణ మానేస్తే లోకం వచ్చి కూర్చుంటుంది.
ఆ! కూర్చుంటుంది. దాంతో పోతాను.
లోకం వస్తూ ఉన్నంత కాలము విచారణ చేయాల్సింది.
హ్మ్.
దాన్నల్లా ఎవరికి అని ప్రశ్నించుకోవడం, నేను అని సమాధానం వస్తే ఎవరా అని నిలవడం, ఇంకింతే.
హ్మ్.
ఎందుకంటే ఇంకోటి చేయడానికి చేసావా మళ్ళీ లోకంలో పడిపోయినట్లే.
హ్మ్.
కాబట్టి ఆత్మ విచారణ మానేస్తే లోక విచారణ పడి దొర్లుతావు.
అవును.
కాబట్టి నిరంతరము మేల్కొన్నది అంటే నేను అన్న తలంపు కలిగినది మొదలు ఆ తలంపు పోయే వరకు
ఆ! నేనెవరు?
తల చూపిన తోడనే తల నరుకు నేనెవరు అని ఆగి చూడు.
హ్మ్. హ్మ్.
అర్థమైందా?
అర్థమైంది.
కాబట్టి ఇంత చక్కగా స్పష్టంగా మాటి మాటికి ఎన్ని ప్రశ్నలు ఎన్ని రకాలుగా తిప్పి తిప్పి ఎంతమంది అడిగినా అందరూ ఈ మనసు గురించే మరీ మరీ అడుగుతుంటారు.
ఆ!
దాని మూలంలోనికి తీసుకెళ్లి నుంచో పెడతారు భగవాన్.
హ్మ్.
భగవాన్ మనల్ని మనం మూలంలోనికి చేర్చి చేర్చినప్పుడు మనం అక్కడ గట్టిగా నిలబడి ఉండడమే నిజమైన సమాధానం.
హ్మ్.
ఆ సమాధానాన్ని మళ్ళీ మళ్ళీ తిప్పి తిప్పి అడిగిన వారికి అనుగుణంగా భగవాను విసుగు విరామం లేకుండా చెబుతూనే ఉన్నారు. కాబట్టి మనం మిగతావన్నీ వదిలేసి ఏది కలిగినా ఎవరికి అనాలి, నాకే ఇలాగల్లాగా దొల్లడం మానేసి ఎవరికి అని ప్రశ్నించు.
హ్మ్. హ్మ్.
నాకు అని సమాధానం రానే వస్తుంది, నేనే వస్తు అని ఆగి చూడు.
హ్మ్.
అలా స్థిరంగా ఉండే స్థితి అలవాటు అయ్యే వరకు చేస్తూనే చేస్తూనే ఉండు, ఒక్క క్షణం కూడా వదలకు. వదిలేవా మళ్ళీ లోకం జారిపోతుంది అని రెండింటినీ వివరించి చెప్పినటువంటి సద్గురు రమణేశ్వర్లకు సదా సదా వందనములు.
హ్మ్.
సూక్ష్మ దృష్టితో విచారణ చేసి తమ్ము తాము వెతుకుకునే ప్రయత్నంలో సద్గురువు నీకు సదా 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 అండదండగా ఉంటాడు, ఉన్నాడు
హ్మ్.
అని తెలుసుకుంటూ జాగ్రత్తగా ఏ విషయంలోనూ ప్రలోభంలో పడకుండా ఎవరికన్నా ప్రశ్నను ఆయుధంగా తీసుకుని నేనెవరని నిలిస్తే చాలు, ఇదే ఇక సాధన, ఇదే అన్ని.
హ్మ్.
కాబట్టి అన్నిటినీ ఒక చిన్న ప్రయోగంతో తొలగించుకోగలిగేటువంటి మహామంత్రాన్ని ప్రసాదించిన శ్రీ రమణేశ్వర్లకు అనేక వందనములు. హరి ఓం నమః.